షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఆరో వచనం.
యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. The Lord, the Lord the compassionate and the gracious God, slow to anger, abounding in love and faithfulness.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మోషేతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పలుకుతున్నటువంటి మాటలివి. దేవుడు ఎటువంటి వాడు, ఆయన గుణగణాలేమిటి, మానవుడికి దేవునికి తేడా ఉందా అంటే ఖచ్చితంగా తేడా ఉంది. దేవుడు మానవుడిగా వచ్చాడు తప్ప మానవుడు ఎన్నటికీ దేవుడు కాడు, కాజాలడు కూడా. దేవునికున్న గుణ లక్షణాలు మానవుడు అలవర్చుకుంటానికి ప్రయత్నిస్తూ ఉండాలి తప్ప మానవుడు దేవుడు అవ్వాలని ఎప్పుడు కూడా ప్రయత్నించకూడదు. దేవుని లక్షణాలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయనలో కనికరం ఉన్నది, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు ఉన్నాయి. మానవుడు కనికరిస్తే ప్రియులారా, లేనివాడికి ఒక పూట భోజనం పెడతాడు, ఒక జత బట్టలు ఇస్తాడు, ఒక నెల రోజులు పోషిస్తాడేమో. కానీ దేవుని కనికరం ఉంటే జీవితాంతము అతను రక్షింపబడతాడు. దేవుని కనికరానికి మానవుని కనికరానికి ఉన్న తేడా దయ చూపించే విషయంలో కూడా అంతే. ఆయనకున్న బిరుదే దయాదాక్షిణ్య పూర్ణుడు దేవుడు. అంటే ఆ చేతికి ఎముక లేదండి అంటారు, అంతగా దయాళుడు అంటారు. ప్రభు అంటున్నాడు, నేను దినమెల్లా నా ప్రజల వైపు చేతులు చాపుచున్నాను. ఎందుకండి ఆయన చేతులు చాపాలని రూలేమనుందా? లేదే. కానీ నశించకూడదని, నా ప్రజలు రక్షించాలని దయ చొప్పున నేను చూపిస్తూ ఉన్నాను. దీర్ఘశాంతము ఆయనలో ఉన్న లక్షణాలు కూడా చెప్తున్నా. ఏదో ఒకటి రెండు ఇన్సిడెంట్స్లో శాంత సహనాలు చూపించటం కాదు, లాంగ్ సఫరింగ్ అన్నమాట. అంటే మనిషి ఎన్నిసార్లు తప్పు చేస్తున్నప్పటికీ కూడా ఆయన శాంతము వహించి వంద తప్పులు చేసినా ముందుకొచ్చి ఇక చెయ్యను, నన్ను క్షమించు, నువ్వు నా పాపము కొరకు రక్తం చిందించావు అని పశ్చాత్తాప పడితే దేవుడు క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. అంత శాంతమూర్తి.
ఆవిడికి చాలా పేషెన్స్ అమ్మా అని చెప్తూ ఉంటారు. అతను చాలా తట్టుకుంటాడని చెప్తారు. మానవులండి. కానీ దేవుని దీర్ఘశాంతము ముందు మనం ఏ పాటివారము? ఆయన విస్తారమైన కృపా సత్యములు కలిగిన వాడు. అంటే ప్లెంటియస్, దానికి మితం లేదు. కృప చూపిస్తాడు, సత్యం ప్రకారంగా మనల్ని నడిపిస్తాడు. కృప లేకపోతే మనం రక్షింపబడలేము. సత్యము లేకపోతే మనం మనలేము, మనుగడగలిగి జీవించలేము. ఎందుకంటే సత్యమే కదా మనల్ని స్వతంత్రులుగా చేసేది, కృపే కదా మనల్ని రక్షించేది. ఇన్ని లక్షణాలు ఏ మానవుడికి ఉండవండి. ఆయన ఏమై ఉన్నాడో ఇక్కడ మనకి బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఈ లక్షణాలు కలిగినటువంటి దేవాది దేవుణ్ణి మనం అనుదినము ఆరాధించాలి. ప్రభువా, నీ కనికరమును బట్టి స్తోత్రం, నీ దయను బట్టి స్తోత్రం, నీ దీర్ఘశాంతము, నీ విస్తారమైన కృపా సత్యములను బట్టి స్తోత్రం అంటూ అనుదినము ఆయన ఆరాధించాలి. ఆరాధనకు యోగ్యుడు ఆయన. కాబట్టి ప్రియులారా, దేవునికి ఇవ్వాల్సిన మహిమను దేవునికి ఆపాదిద్దాం. మనిషిని గౌరవించండి, తప్పులేదు, కానీ ఆరాధించకూడదు. దేవాది దేవునికి సమస్త ఆరాధన, ఘనత, మహిమ, ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.